అందరికీ నమస్తే. ఒకవైపు ఈ సమాచారం చెప్పాలంటే సంతోషం కలుగుతూ ఉంది, మరోవైపు కడుపు తరుక్కుపోయే బాధ కూడా కలుగుతూ ఉంది. వరల్డ్ టాప్ లెవెల్లో అంటే ప్రపంచంలో రెండు వందల దేశాలు ఉంటే మనం జపాన్ని అధిగమించి జీడిపిలో గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్లో నాలుగో స్థానానికి చేరుకున్నాం. ముందుగా మనం తీసుకున్నప్పుడు అమెరికా, అదేవిధంగా చైనా జ చైనా జర్మనీ మనకంటే మూడు స్థానాల్లో ముందున్నాయి. నాలుగో స్థానంలో మనం ఉన్నాం. జపాన్ ఐదో స్థానంలోకి వచ్చింది. అంటే జపాన్ బీట్ చేసి మనం ఐదు నుంచి నాలుగో స్థానానికి వెళ్ళాం. దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలు నీతి ఆయోగ్ సీఈఓ జేవి సుబ్రహ్మణ్యం చెప్పినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక వైపు ప్రపంచం ఏదైతే ఉన్నదో డిజిటల్ రంగం వైపు పరుగులు పెడుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో మనం ఐదో స్థానం నుంచి జీడిపి జపాన్ జీడిపిని మించి మనం ఐదో స్థానం నుంచి నాలుగో స్థానంలోకి వచ్చాం. తద్వారా జీడిపి రేషియో తీసుకున్నప్పుడు జపాన్ ఐదో స్థానంలోకి నెట్టేయబడ్డది. మన ఎకానమీ కూడా నాలుగు లక్షల కోట్ల ఆర్థిక వ్యవస్థ ఉన్నట్టుగా మనకి లెక్కల వల్ల తెలుస్తూ ఉంది. సో సంతోషం కలిగిస్తూ ఉంది వార్తను చూసినప్పుడు. సో ఆయన ఇంకా కడుపు తరక్కపోయే బాధ కూడా కలుగుతూ ఉంది. నేనేమంటున్నానంటే ఈ దేశంలో రోజుకు పొద్దాలు కష్టపడితే రోజుకు ఐదు వందలు రానటువంటి కూలీ ఒకవైపు, ఇంకొక వైపు మనం చూసుకున్నప్పుడు ఐదు వందల కోట్ల రూపాయలు వచ్చే ఇన్కమ్ సోర్స్ ఉన్న వాళ్ళు ఒకవైపు దేశంలో ఉన్నారు. ధనికులు మరింత ధనికులు అవుతూ ఉన్నారు, పేదలు మరింత పేదలు అవుతూ ఉన్నారు, ధనికులు మరింత ధనికులు అవుతా ఉన్నారు, పేదలు మరింత పేదలు అవుతా ఉన్నారు, ధనికులు మరింత ధనికులు అవుతా ఉన్నారు, పేదలు మరింత ధర పేదలు అవుతా ఉన్నారు. సో అందుకోసం మనం చెప్తా ఉన్నాం, ప్రజల నిజ జీవితాల్లో ఉన్నటువంటి వెలుగులు మాత్రమే నిజమైనటువంటి అభివృద్ధి, అదే టాప్ వరల్డ్ ఎకానమీ. నేను అంటా ఉన్నాను, ఐదు వందల కోట్లు ఒకళ్ళకి, ఐదు వందల రూపాయల కూలి ఒకళ్ళకి, ఐదు వందలు కూడా చాలా చోట్ల వంద నూట యాభై కూలీలకే పోతున్నారు మా ప్రాంతాల్లో, వ్యవసాయ కార్మిక రంగంలో, అసంఘటిత రంగంలో. సరే ఐదు వందలు అనుకుందాం. ఐదు వందలు వచ్చిన వాళ్ళని, ఐదు వందల కోట్లు వచ్చిన వాళ్ళని అగ్రిగేట్ చేసినప్పుడు రెండు వందల యాభై కోట్ల రెండు వందల యాభై రూపాయలు వస్తాయి ఇద్దరికి అగ్రిగేట్ చేసినప్పుడు. నిజంగా ఇద్దరికి ఐదు వందల కోట్లు వస్తూ ఉన్నాయా? పోనీ రెండు వందల యాభై కోట్లు వస్తున్నాయంటే వీడికి ఐదు వందలు పొద్దాలకు పనిచేసిన ఐదు వందలకు ఐదు వందల రూపాయలు రావడం కష్టంగా ఉన్నది. సో అందుకోసం నిజమైనటువంటి అభివృద్ధిని మాత్రమే రియల్ అభివృద్ధిగా భావిస్తూ ఉన్నాం. సో ఏదో కొన్ని కంపెనీలు, కొన్ని ఫ్యాక్టరీలు, కొద్దిమంది ధనికులు పెరగటం వల్ల అభివృద్ధిని మేము కోరుకోవట్లా. మేము సంతులిత, సమగ్ర, సంపూర్ణ అభివృద్ధిని కోరుతా ఉన్నాం. ఈ దేశ ప్రజలందరికీ సంపూర్ణమైనటువంటి అభివృద్ధి ఫలాలు అందాలి. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్ళు అవుతా ఉంది. ఈనాటికి నలభై శాతం నలభై కోట్ల మంది దాకా పేదలు ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇంకా అట్లా చెప్పాల్సి వస్తే నాలుగు వందల కోట్ల ఏమంటారు నాలుగు వందల కోట్ల నాలుగు నాలుగు లక్షల కోట్ల బడ్జెట్ నాలుగు లక్షల కోట్ల బడ్జెట్ వచ్చామని చెప్తా ఉన్నారు. సో దేశ బడ్జెట్ వస్తూ ఉంది. భారతదేశం సంపన్న దేశం, కానీ భారతదేశంలోని ప్రజలు పేదలు. సంపద ఉన్నది ఇక్కడ, దాంతో పాటు సంపద సృష్టిస్తూ ఉన్నారు, సంపద పంపిణీ జరగట్లేదు అనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఈ దేశానికి సంబంధించి ఈ పరిస్థితులు ఉన్నాయి. ఒకవైపు ధనిక పేద అంతరాలు ఉన్నాయి. దీన్ని సరిచేయాల్సినటువంటి పాలక వర్గాలు నిమ్మకి నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నాయని తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ దేశంలో ఇప్పటికీ పాము కాటికి మరణిస్తూ ఉన్నారు, తేలు కుడితే చనిపోతున్నారండి ఈ దేశంలో. సాగునీరు సంగతి దేవుడెరుగు సరిపడా, త్రాగునీరు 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 ఈ రోజుకి నీళ్లున్నాయి, త్రాగునీరు లేదు. ఫ్లోరైడో బ్యాక్టీరియా వైరస్ బారిన పడి డయేరియా వస్తున్నాయి, కలరా వస్తున్నాయి, టైఫాయిడ్ వస్తూ ఉంది, అనేక వ్యాధుల బారిన పడుతున్నారు, అనేక వాంతులు విరేచనాలు అవుతూ ఉన్నాయి, అనేక రకాల కామెరలు అవుతూ ఉన్నాయి. త్రాగునీరు కూడా అందినటువంటి కడుపు తరక్కపోతుంది దేశానికి సంబంధించి వచ్చినప్పుడు. టాప్ వరల్డ్లోనే టాప్ ఫోర్ ఎకానమీకి వెళ్ళిందట, టాప్ ఫోర్త్లోకి. ఒకవైపు వెళ్ళినందుకు సంతోషిద్దామా, లేదా ప్రజల నిజ జీవితాల్లో వెలుగులు నిండలేదని బాధపడదామా? ఏదో కొద్దిమంది పెట్టుబడిదారుల, కొద్దిమంది ధనవంతుల అభివృద్ధి దేశాభివృద్ధిగా చూపించడం అది కరెక్ట్ కాదనేది ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను, కోరుతా ఉన్నాను, డిమాండ్ చేస్తూ ఉన్నాను, హెచ్చరిస్తూ ఉన్నాను. సో ఈ నీతి ఆయోగ్ సీఈఓ గారు ఆయన మేధావి అయ్యి ఉండొచ్చు, పెద్ద ఇంటలెక్చువల్ అయ్యి ఉండొచ్చు, ఆర్థిక రంగ నిపుణుడు కూడా అయ్యి ఉండొచ్చు. ఆయన గౌరవిస్తాం. ఆయనకి మాకు గట్టి పంచాయతీలు లేవు, ఆయనకి మాకు కాడి పంచాయతీలు లేవు. కానీ జీడిపి రేషియో పేరుతోని లేకపోతే జాతీయ ఆదాయం పేరుతోని అగ్రిగేట్ చేసి ఈ దేశంలో సంపద సంపన్నుల ఆస్తులు ఒకసారి చూడండి, పేదల ఆస్తులు ఒకసారి చూడండి. ఈ దేశంలో ఇప్పటికీ నెలకి ఒక కుటుంబం నెలకి ఐదు వేలతోనో, నెలకు పదివేలతోనో, నెలకు పదిహేను వేలతోనో జీవిస్తూ ఉంది. ఇరవై వేలు వస్తే చాలా గొప్ప. సో ఇట్లాగా జీ కుటుంబాలు నెలకు జీవించడం అంటే ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు లోపు జీవించడం అనేది వందకి తొంభై శాతం మంది కుటుంబాలు భారతదేశంలో అలా జీవిస్తూ ఉన్నాయి. కానీ మీరేం చెప్తా ఉన్నారు? నీతి ఆయోగ్ వాళ్ళు కానీ ఇంకా ఇతర పెట్టుబడిదారుల కొద్దిమంది ఆదాయాలు పెరిగింది ఏదైతే ఉందో ఆ ఆదాయాలను దేశ ప్రజలది అగ్రిగేట్ చేసి టాప్ వరల్డ్ ఎకానమీ టాప్ ఫోర్కి వచ్చేసింది. జపాన్ని నెట్టివేసి మనం నాలుగో స్థానానికి ఎగబాకాం. ఈ ఉన్నదల్లా ఒకటే అమెరికా, జర్మనీ, అదేవిధంగా చైనా మనకంటే ముందున్నాయని చెప్తా ఉన్నారు. ఆ దేశం కానీ ఈ దేశం కానీ ఏ దేశమైనా ఆ అభివృద్ధి చెందిన దేశాలకు సంబంధించి కానీ మనకంటే ముందున్న దేశాలు కానీ మనకంటే వెనకున్న దేశాలు కానీ మనం టాప్ వన్ కావచ్చు కాకపోవచ్చు, టాప్ త్రీ కావచ్చు కాకపోవచ్చు, టాప్ ఫోర్ అయితే ఇప్పుడు ఖాయం కదా, టాప్ త్రీలో మనం ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది దానికి అంత పట్టింపుగా భావించలేదు. కానీ ఈ దేశానికి సంబంధించిన ప్రజల తాగు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, చదువుకోవడానికి విద్య, రోగం వస్తో కాలు నొప్పో ఏళ్ళు నొప్పో ఇతర ఆరోగ్య సమస్యలు వస్తే వైద్యం, అదేవిధంగా ఏదైతే ఉన్నదో సమాన అవకాశాల సమాజం కోసం, అదేవిధంగా ఉపాధి ఉద్యోగాల కోసం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం కోసం, సామాజిక న్యాయం కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ దేశం టాప్ వరల్డ్ ఎకానమీ అని చెప్తున్నారు, ఆర్థిక కోణమే చెప్తా ఉన్నారు. మరి సామాజిక కోణం సంగతి ఏంది? అంటరానితనం సంగతి ఏంది? పేదరికం సంగతి ఏంది? కరెంట్ లేని గ్రామాలు ఇప్పటికీ వేలాది గ్రామాలు ఉన్నాయి. ఆదివాసీలకు సంబంధించి ఇదేంది? భారతదేశంలో నాలుగు కోట్లు మా ముఖ్యమంత్రి, మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అన్న, రేవంత్ అన్న, మా భట్టి గారు, మధిర ఎమ్మెల్యే మా భట్టి గారు వెళ్ళి సాక్షాత్తు భారత ప్రధానమంత్రికి మాకు తెలంగాణకి ఇరవై ఆరు లక్షల ఇళ్ళు కావాలని అడగటం జరిగితే సాక్షాత్తు భారత ప్రధాని అబద్ధం ఆడ కదా, ప్రధానమంత్రి గారు అంటే మనకి అందరికీ నమ్మకం కదా. సాక్షాత్తు భారత ప్రధాని భారతదేశంలో నాలుగు కోట్ల ఇళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, నాలుగు కోట్ల మందికి ఇళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆయనే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మరి ఎక్కడున్నాం మనం? టాప్ ఫోర్లో ఉన్నాం. మరి టాప్ ఫోర్ వరల్డ్లోనే నాలుగో ఆర్థిక వ్యవస్థగా ఉండి మరి నిజాభివృద్ధి ఎక్కడైనా జరిగిందా అనేది మనకి మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా మనం నాలుగో స్థానంలోకి ఎగబాకినంత మాత్రాన జీడిపిలోనో, నేషనల్ ఇన్కంలోనో, అంటే గ్రాస్ డొమెస్టిక్ స్థూల జాతీయ ఉత్పత్తిలోనో, లేకపోతే జాతీయ ఆదాయంలోనో లెక్కలు చూపించి ఇదే అభివృద్ధి అని చూపించడం అంత కరెక్ట్ కాదనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, గుర్తు చేస్తున్నాను. సో అందుకోసం అన్ని రంగాలకు సంబంధించి అన్ని రంగాల అభివృద్ధి నిజమైన అభివృద్ధి. సంపద సృష్టి చేస్తున్నారు ప్రజలు, కానీ మీరు పంపిణీ చేయటం లేదు. సంపద సృష్టి చేయండి నాలుగు లక్షల కోట్ల ఎకానమీ ఎట్లయింది భారతదేశం? సంపద సృష్టి చేస్తున్నారు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు, కానీ సంపద పంపిణీ జరగట్లేదు. దాని మీదనే మాకు అభ్యంతరాలు ఉన్నాయి. సో చాలామంది సూడో మేధావులు చెప్తా ఉన్నారు, ఇప్పటిదాకా మొత్తం కొడితే పది లక్షల కోట్లు కూడా సంక్షేమ పథకాలు, గ్యాస్ కానీ, బియ్యం కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ అన్ని రకాల పెన్షన్లు కానీ అన్నీ కలిపితే, అసంఘటిత రంగాలకు సంబంధించి అన్ని రంగాలను కలిపితే మీరు ఇచ్చింది ఇప్పటిదాకా ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా మీరు ఇచ్చింది మొత్తం కలిపితే పది లక్షల కోట్లు కూడా లేదు. కానీ ఈ దేశంలో పెట్టుబడిదారులు, బూర్జువాలు, ధనికులు, క్యాపిటలిస్టులు, బహుళజాతి సంస్థలకి ఇప్పటికీ యాభై ఆరు లక్షల కోట్ల రూపాయలు అప్పలంగా ఇచ్చారు. ఇవన్నీ మీ తాతగాడి జాగిరా, మీ జేబుల్లో నుంచి ఇచ్చారు. ప్రజలు ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద, మంచినూనె మీద, కిరసనాల మీద, పెట్రోల్ మీద, తలకేసుకునే ఎయిర్స్ హెయిర్ హెయిర్ డ్రై మీద, లేకపోతే సినిమా చూస్తేనో, లేకపోతే ఇంకా లే ఏదైనా ఏ వస్తువైనా కొంటేనో ట్యాక్స్ రూపంలో పరోక్ష పన్నులు కడతా ఉన్నారు. సరే, ప్రత్యక్ష పన్నులు కూడా కట్టేవాళ్ళు ఉన్నారు. అంటే ఈ దేశ ప్రజలు అన్నిటి మీద పన్నులు ప్రత్యక్ష, పరోక్ష, డైరెక్ట్, ఇండైరెక్ట్ ట్యాక్స్లు కడితే ఆ డబ్బులు అప్రంగా యాభై ఆరు లక్షల కోట్లు పెడి బూర్జో వాళ్ళకి, పెట్టుబడిదారులకి మీరు కట్టబెడతా ఉన్నారు. సో ఈ దేశంలో పది లక్షల కోట్లు ఈ దేశ ప్రజలందరికీ వందకు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఉన్న ప్రజలకి సంబంధించి పది లక్షల కోట్లు ఇస్తే ప్రజలు సోమరపోతులవుతున్నారని చెప్తా ఉన్నారు. మరి ప్రజలు నిజంగా సోమరిపోతులై ఉంటే నాలుగు లక్షల కోట్ల ఆర్థిక వ్యవస్థను ఎట్లా సృష్టించగలిగారు? శ్రమ చేయిందే నాలుగు లక్షల కోట్ల ఆదాయం వచ్చిందా అని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను, నిలదీస్తా ఉన్నాను, ప్రశ్నిస్తా ఉన్నాను. సో అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, సో జీడిపిని నీతి ఆయోగ్ వాళ్ళు చెప్పే పాత ప్రణాళిక సంఘం ఇప్పుడు జీడీ నీతి ఆయోగ్ కానీ పాత ప్రణాళిక సంఘం వాళ్ళు ఇప్పుడు నీతి ఆయోగ్ కానివ్వండి, కానీ నిజంగా ఏం జరిగినది అనేది ఇక్కడ మనకి మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది, మనకి మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, నిజాభివృద్ధి మాత్రమే, ప్రజల నిజాభివృద్ధి మాత్రమే నిజమైన అభివృద్ధి తప్పితే ఆర్థిక వ్యవస్థలో కొద్దిమంది కోటేశ్వర్లు, బహుళజాతి సంస్థలు, పెట్టుబడిదారుల అభివృద్ధి ఈ దేశ నిజమైన అభివృద్ధి కాదనేది ఈ సందర్భంగా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇంకా చెప్పాల్సి వస్తే నిజంగానే భారతదేశం నాలుగు ఆర్థిక వ్యవస్థ పోయిందంటే మీరే ఇస్తున్నారు కదా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు, సీఈఓ ప్రకటించాడు. మరి ఎనభై లక్షల ఎనభై కోట్ల మందికి మేము ఉచిత రేషన్ ఇస్తామంటున్నా. స్కోడా కార్లలోనో, కోటి రూపాయల కార్లలోనో, లేకపోతే అంబాసిడర్ కార్లలోనో, లేకపోతే క్వాలిస్ కార్లలోనో వెళ్ళి రేషన్ షాపుల దగ్గర పార్కింగ్ చేసి రేషన్ బియ్యం తెచ్చుకుంటున్నారా అని నేను అడుగుతా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, నిజంగా అభివృద్ధి జరిగి ఉంటే ఎనభై కోట్ల మంది నుంచి తొంభై కోట్ల మంది ప్రజలు రేషన్ బియ్యం ఎందుకు తీసుకుంటున్నారా అని అడుగుతా ఉన్నాను. అంటే మీరు అభివృద్ధి, నిజాభివృద్ధి జరిగిందా? నిజంగా రేషన్ బియ్యం తీసుకోకుండా రేషన్ కార్డు ఇచ్చేసి వాళ్ళకి వాళ్ళు ఇండిపెండెంట్గా, స్వతంత్రంగా, సాధికారతతో బతికితే స్వాగతిస్తాం. నిజంగా ఈ దేశం టాప్ వరల్డ్ ఎకానమీలు నాలుగులో ఉందంటే సంతోషిద్దాం. సో ఈ పనికి మాలిన పెట్టుబడిదారి వ్యవస్థల సంస్థల గుత్త పెట్టుబడిదారుల యొక్క ప్రయోజనాల దేశాభివృద్ధి చూపిస్తూ ఉన్నారు. ఒకడేమో ఎలిగిపోతుంది అంటాడు, ఒకడేమో బంగారు భారతదేశం అంటాడు, ఇంకొకడేమో పచ్చ తెలంగాణ అంటే పచ్చ భారతదేశం అంటాడు. నినాదాలకేం తక్కువ లేదు, కానీ సమస్యల పరిష్కారం కావటం లేదనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్ళు గడుస్తున్నా కూడా ఈనాటికి ఎనభై నుంచి తొంభై కోట్ల మంది ప్రజలు రేషన్ బియ్యం తింటూ బతికేస్తూ ఉన్నారనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. సో అంటే మనం అభివృద్ధిలో ఉన్నట్ట, టాప్ వరల్డ్ ఎకానమీలో ఉన్నట్ట అని నేను అడుగుతున్నాను. జీడిపి రేషియోస్ పెట్టుకొని ఆ జీడిపి మళ్ళీ టాప్కి పోయి టాప్ వన్ అయితే ఏం ఉపయోగం? ఎనభై కోట్ల మంది లైన్లో నిలుచొని రేషన్ బియ్యం కొనుక్కుంటుంటే ఈ దేశంలో పేదరికం ఉన్నప్పుడు ధనికుల ఆదాయాన్ని చూపించి మీరు దేశ అభివృద్ధి చెందిందంటే అది కరెక్టే కాదు, అది అది పద్ధతి కూడా కాదు. సో దాన్ని మేము నా ప్రాణం పోయినా కూడా అంగీకరించేదే లేదు. ఈ దేశంలో ఎనభై కోట్ల మంది రేషన్ కార్డు రేషన్ బియ్యం తీసుకుంటుంటే మీరు టాప్ వరల్డ్ ఎకానమీ అంటే ఎవడు నమ్ముతాడండి? సచ్చిన అంగీకరించం మేము, సచ్చిన ఈ క్షణం చచ్చినా లేదు, అంగీకరించేదే లేదు. ఈ దేశంలో ఎనభై కోట్ల మంది రేషన్ కార్డులు లేకుండా జీవించగలిగినాడు, అది మేము నిజమైన అభివృద్ధిగా భావిస్తాం. ఆ వైపుగానే అడుగులు వేస్తాం. ఆ వైపుగా గతంలో అడుగులు వేసాం, మా చేతనైనటువంటి గొంతుక వినిపించాం, ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాం. భవిష్యత్తులో కూడా చనిపోయే చివరి క్షణం వరకు కూడా దాని మీద రాజీ లేదు. ఈ దేశ ప్రజల సమగ్ర, సంపూర్ణ, సంతులిత అభివృద్ధిని మేము కోరుకుంటున్నాం. ఆ విధంగా ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. ఆ విధంగా ముందుకు వెళ్ళే భారతదేశాన్ని నిర్మాణం జరగాలని కోరుకుంటున్నాం. సో అన్ని రంగాల్లో జరగాలని, సో ఆర్థిక విధానాలే కాకుండా సామాజిక న్యాయం కూడా ఇలా ప్రజల ముందు ఉన్నటువంటి డిమాండ్గా ఉంది. భారతదేశ పార్లమెంట్లో ప్రజాస్వామ్యం, డెమోక్రసీ ఉందని అనుకుంటున్నా అన్నారు. కానీ అబ్రహం లింకన్ చెప్పిన ప్రకారం ప్రజలు తమ కొరకు తాము ఏర్పరచుకొని తాము నడుపుకునేదే ప్రజాస్వామ్యం అంటాడు అమెరికన్ మాజీ president Abraham Lincoln. By the people, for the people and the people. కానీ ఇట్లా ప్లూటోక్రసీ, ధనస్వామ్యం ఉంది, ఇది ప్రజాస్వామ్యం కాదు. భారత లోక్సభలో ఐదు వందల నలభై మూడు మంది పార్లమెంట్ సభ్యులు, లోక్సభ సభ్యులు ఉంటే అందులో ఐదు వందల పంతొమ్మిది మంది వంద కోట్ల పైగా ఆస్తులు ఉన్నోళ్ళు, మిగిలిన వాళ్ళు కూడా ఆ ఐదు వందల నలభై మూడు ఐదు వందల పంతొమ్మిది అయితే మిగిలిన వాళ్ళు కూడా ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఐదు కోట్లు పది కోట్లు పైగా ఉన్నోళ్ళు. వీళ్ళు ఈ దేశంలో అసంఘటిత రంగంలో, ఈ దేశంలో బాధితుల పక్షాన, పేదల పక్షాన, అట్టడుగు వర్గాల పక్షాన చట్టాలు చేస్తారనట్లేదు, అనుకుంటా అనుకోవటం లేదు. వాళ్ళు బూర్జువాలకి ఉపాధి హామీ పనులకు సంబంధించి నిధులు తగ్గిస్తారు, ఉద్యోగతకు సంబంధించి నిధులు తగ్గిస్తారు. సో అడ్డా మీద కూలీలాగా ప్రజలందరూ పారిశ్రామికవేత్తలట పెట్టుబడులు పెడతారట, వాళ్ళ దయాదక్షిణల మీద అటు పరిశ్రమల్లో వీళ్ళు కూలోళ్ళలాగా, మిషన్లాగా, రోబోల్లాగా పోయి పనిచేయాలి. ఇది ఎజెండా కనపడుతుంది తప్పితే మరొకటి లేదు. ఈ దేశంలో సీఈఓ చెప్పినట్టు, సీఈఓ ఎవరైనా జేవిఆర్ సుబ్రహ్మణ్యం, నీతి ఆయోగ్ సీఈఓ జేవిఆర్ సుబ్రహ్మణ్యం చెప్పినట్టుగా కొన్ని పెట్టుబడి కొంతమంది పెట్టుబడిదారుల కొన్ని బహుళజాతి సంస్థల అభివృద్ధి దేశాభివృద్ధి కాదంటున్నాం. ఎనభై కోట్ల మంది ప్రజలు రేషన్ కార్డులో ప్రజలకి ఎనభై కోట్ల మంది ఎనభై నుంచి తొంభై కోట్ల మంది ప్రజలు రేషన్ కార్డులు ఓపెన్ చేసి వాళ్ళు స్వతంత్రంగా సాధికారతతో ఆర్థిక, సామాజిక, రాజకీయ అన్ని రంగాల్లో స్వావలంబనతోని సాధికారతతో జీవించినప్పుడు మాత్రమే అదే నిజమైనటువంటి అభివృద్ధిగా మేము భావిస్తాం తప్పితే మీరు ఇచ్చే జీడిపి రేషియోస్తోని, మీరు ఇచ్చే నేషనల్ ఇన్కమ్ రే పేరుతోని, మీరు ఇచ్చే స్థూల జాతీయోత్పత్తితో లేకపోతే జాతీయ ఆదాయం పేరుతో చూపించేటువంటి కాకి లెక్కలు నిజమైన ఈ దేశ అభివృద్ధిని సూచించవనేది ఘంటాపథంగా చెప్పగలను, చెప్పక తప్పదు అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మేము మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Lakshya organisation. Thank you, thank you and all.